అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు టాపిక్ ఏంటంటే, స్త్రీ జాతికి ఏ మతంలోనివ్వని మర్యాద గౌరవము మన యొక్క సనాతన హిందూ ధర్మంలో ఇస్తున్నారు. కానీ మన స్త్రీలు ఎలా ఉన్నారు ఏంటి అనేది చూద్దాం. చూసే ముందు ఇంకా ఈ యొక్క ఛానల్ని ఎవరైనా subscribe చేసుకోకపోతే subscribe చేయండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా యొక్క హంబుల్ రిక్వెస్ట్, దయచేసి లైక్ చేయండి. మీ యొక్క లైక్సే నాకు బూస్టప్. ఈ లైక్ చేయడం వల్ల ఈ యొక్క వీడియో ఇంకో 10 మందికి రీచ్ అవుతుంది, అందరూ తెలుసుకుంటారు. ఇంకా టాపిక్లోకి వెళ్దాం. బంధువులు, భారతదేశాన్నే భారత మాత అనేసి మనం పిలుచుకుంటాం. ఈ భూమిని భూమాత అని పిలుచుకుంటాం. ఏ ఒక్క దాంట్లోనైనా సరే స్త్రీలకి ప్రత్యేకించి గౌరవాన్ని హిందూ యొక్క ధర్మము అంటగట్టింది. ఏదైనా కావచ్చు, ఒక ధనముని ధనలక్ష్మితో, ఒక అన్నమును అన్నపూర్ణమ్మతో, ఒక తలసాకని ఒక తులసమ్మతో, చదువుని సరస్వతమ్మతో, ఇలా ఎటు చూసినా సరే మనము స్త్రీలకి గౌరవిస్తున్నాం. ఆఖరి ఇతరుల మహిళను కూడా మనము అమ్మ అనే సంబోధించి పిలుస్తాం. ఇది ఏ యొక్క ఇతర మతాల్లో ఉందో లేదో తెలియదు, కానీ మన యొక్క హిందూ మతంలో స్త్రీలకి పట్టం కట్టాం. ఎంత పెద్ద పట్టం అంటే ఈ దేశమే స్త్రీకి సంబంధించిన విధంగా పట్టం. కానీ ఇప్పుడున్న ఈ జనరేషన్లో స్త్రీలు ఎంత దారుణంగా ఉన్నారంటే మనందరికీ తెలుసు. ఈ సోషల్ మీడియా వచ్చినాక వస్త్రధారణ ఎంత అసభ్యకరంగా ప్రవర్తిస్తా వేస్తున్నారో మనం చూస్తూనే ఉన్నాం సోషల్ మీడియాలో. ఎందుకు అలా వేస్తున్నారో ఆలోచన చేయాలి ప్రతి ఒక్క స్త్రీ కూడా. తల్లి అలాగే వేస్తుంది, కూతురు అలాగే వేస్తుంది, చెల్లి అలాగే వేస్తుంది. కావున ఆలోచన చేయండి, ఒక్క రవ్వైనా మీకు బాధ్యత ఉందా? నిజంగానే మీకు బాధ్యత ఉందా? పూలు పెట్టుకోవడం మానేశారు, బొట్టు పెట్టుకోవడం మానేశారు, గాజులు వేసుకోవడం మానేసినారు, జడలు వేసుకోవడం మానేసినారు. బహిరంగంగా మీ యొక్క బాహ్య సౌందర్యాన్ని బహిష్కరిస్తున్నారు. చున్నీలు వేసుకోవడం మానేశారు తల్లి, చెల్లి, కూతురు అందరూ. ఎందుకండి ఇలా తయారైనారు? బాధ్యతగా నడుచుకోండి. స్త్రీకి ఎంత విలువిచ్చినా ఈ హిందూ మతానికి మీరు ఇచ్చే గౌరవం ఇదేనా? ఆలోచన చేయండి. అదే ఇతర మతాలు తీసుకోండి, ఎంత చక్కగా వాళ్ళ మతం పుట్టినప్పటి నుంచి స్త్రీ ఎలా ఉండాలో ఇప్పటికీ అలాగే ఉన్నారు. ఒక ముస్లిమ్స్ కావచ్చు, ఎలా ఉన్నారు చూడండి.
స్టార్టింగ్ వాళ్ళ మతం పుట్టినప్పటి నుంచి ఒక స్త్రీ ఎలా ఉండాలో, ఎలాంటి డ్రెస్ ధరించాలో అలాగే ఇప్పుడు ప్రెసెంట్ కూడా అలాగే ఉన్నారు. మరి మీకేమైందండి? నాకైతే అర్థం కావట్లేదు. ఏమైంది? సమాజానికి ఏమి ఇద్దాం అనుకున్నారు? ఎటువంటి సందేశాన్ని ఇద్దాం అనుకున్నారు? ఆలోచన చేయండి. మీకోసం ఎంతమంది ఎన్ని కష్టాలు పడుతున్నారు హిందూ ధర్మాన్ని కాపాడడం కోసం. ఒక్క స్త్రీన కష్టపడుతుందా హిందూ ధర్మం కోసం? ఎక్కడన్నా మాట్లాడిన దాఖలు ఉన్నాయా? ఆలోచన చేయండి. నేను ప్రత్యేకించి చెప్పడం లేదు, ఇక్కడ ఎవరిని కించపరచడం లేదు. సమాజంలో జరుగుతున్నదే ఉన్నదే నేను చెబుతున్నాను. 10 మంది మాట్లాడుకుంటున్నారు, వాటి గురించే డిస్కషన్ చేస్తున్నాను. మన హిందూ మతాన్ని కాపాడడం కోసం ప్రతి ఒక్కరు ఇంకా మీదటైనా సరే మీ యొక్క మైండ్ సెట్ని మార్చుకోండి. మంచిగా బట్టలు వేసుకోండి, మంచిగా బొట్టు పెట్టుకోండి, గాజులు వేసుకోండి, తల జడ వేసుకోండి, పువ్వులు పెట్టుకోండి. ఎంత బాగుంటుంది అది అందం అండి. ఒక మహాలక్ష్మిలాగా ఉండండి. బట్టలు విప్పేసి బహిరంగంగా వేసుకుని పోతా ఉంటే ఏం కనబడుతుందండి? మీ యొక్క అందాన్ని అందరు చూడడం కోసం కాదండి. అలాగే భారతదేశ గవర్నమెంట్ కూడా ఒక చట్టాన్ని తీసుకురావాలి. అది ఏమిటంటే, ఇప్పుడు వెహికల్స్ నడిపే వాళ్ళకి RC, insurance, pollution, driving licence లేకపోతే ఎలాగో ఫైన్స్ వేస్తున్నారు, అలాగే స్త్రీలు కూడా వాళ్ళ యొక్క సాంప్రదాయబద్ధంగా లేకపోతే వాళ్ళకు కూడా ఫైన్ వేస్తే బాగుంటుందనేసి ఒక చట్టాన్ని తీసుకురండి. ఎందుకంటే హిందూ యొక్క ధర్మాన్ని కాపాడడానికి స్త్రీలే ప్రధాన పాత్రని పోషించాలి. ప్రతి ఒక్క దానికి బొట్టు పెట్టుకోకపోతే ఎంత ఫైన్, గాజులు వేసుకోకపోతే ఫైను, జడ వేసుకోకపోతే ఎంత ఫైన్ అనేసి, ఇలా డ్రెస్సింగ్ స్టైల్ బాగోలేకపోతే ఫైను, ఇలా వేస్తే వాళ్ళకి భయం భక్తులు ఉంటుంది. కావున ఇది ఆలోచన చేస్తారనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక మీదటైన స్త్రీలు మన యొక్క సభ్య సమాజంలో మంచి యొక్క దుస్తులు ధరించి సమాజంలో ఉంటారనేసి కోరుకుంటున్నాను. వీడియో మీకు నచ్చుంటే లైక్ చేయండి, అలాగే మీరేమనుకున్నారు కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్, భారత్ మాతాకి జై.